మా ఊర్లో ప్రతి మంగళవారం మార్కెట్ జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం కూరగాయలు ఫేమస్. ఎద్దులు బర్రెలు అవేమి ఉండవు. సో మార్కెట్ చూడండి, పైన వర్షం వర్షం పడుతున్నా కూడా మార్కెట్ ఇట్లా జరుగుతుంది. చెప్పాలంటే మా మార్కెట్ చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా. ఇట్లా పోయేటైనా మా బా ఆయన మా బావ గౌడ్స్ వెహికల్స్ పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉంటుంది. యూట్యూబ్ లైవ్ పెట్టిన. ప్రస్తుతానికైతే వర్షం పడుతున్నా కూడా మార్కెట్ అనేది కొంచెం ప్రశాంతంగా జరుగుతుంది. వర్షం కూడా కొంచెం తగ్గింది అనుకునే చెప్పాలి. ఆ, తగ్గింది, వర్షం కూడా తగ్గింది. ఆ కోతులు చూడండి, పడ పక్కన పడేసిన టమాటాల కోసం వస్తూ ఉంటాయి అన్నమాట. ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఏ డిస్టర్బెన్స్ ఉండదు, గొడవలు జరగవు. బార్గింగ్ అయితే బాగుంటుంది. యాభై రూపాయలు కిలో టమాటా చెప్తే ఇరవై రూపాయల దాకా అడుగుతారు మా వాళ్ళు. చూడొచ్చు మీరు కూడా, లైవ్లో చూపిస్తా చూడండి. అంతెందుకు నేనే అడుగుతా, ముప్పై రూపాయలు కిలో టమాటా చెప్తే ఇరవై రూపాయలకు రావా అని. అట్లా ఉంటుంది అన్నమాట. నిజానికి చెప్పాలంటే మార్కెట్ ఎంత అంటే ఒక మూడు ఎకరాల దాకా ఉంటుంది మా ప్లేస్. బట్ ఏంటంటే ఇక లోకల్ పార్టీస్ ఉంటాయి కదా, లోకల్ వాళ్ళు పట్టించుకోరు అన్నమాట. ఇక ఇంత రచ్చ రచ్చ అవుతూ ఉంటుంది బురద వర్షం పడితే. గలీజ్గా ఉన్నా కూడా చూసుకోవాలి కొంచెం. ఏమైంది, కొనేసినావా? బీరకాయనా? ముదిరిపోయినట్టున్నది.
గలీజ్గా.
అసలు బీరకాయలు కనబడడం లేదు.
ఎంత హాఫ్ కేజీ? కిలోకి ఎంత?
హాఫ్ కేజీ ముప్పై అట.
కిలోకి ఎంత? యాభై కడిగా పోదు. అమ్మ బీరకాయ ఎట్లా? బీరకాయ కిలోకి ఎంత? యాభైకి రాదు. అమ్మ డైరెక్ట్ ముఖం మీద రావని చెప్తుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అయితే ప్రస్తుతానికి అయితే అంత బురద బురద ఉన్నా కూడా గిరాకులు అయితే బాగానే జరుగుతున్నాయి దందా. ఆలు వర్షంలో నీళ్లు పోతున్నా కూడా చూడండి ఎట్లా పోతుంది. ఎంత హాఫ్ కేజీ తీసుకుంటున్నావా? అమ్మ ఏం చేస్తుంది తెలుసా? ఏ ఇరిగినాయి వద్దు, చిన్నవి పెట్టేసే, లేకపోతే లేకపోతే అలాకెళ్ళి ఇంకొకటి తీసి చిన్నదన్న పెట్టేసి. ప్రస్తుతానికైతే ఇక్కడ వెదరు నార్మల్ ఉంది, మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది. చాలా అంటే చాలా వర్షం స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు దాకా మంచిగానే ఉండే, బట్ ఏంటంటే కొంచెం మబ్బు మబ్బు ఉంది వెదర్, చూడొచ్చు మీరు. రైట్. యాక్చువల్గా చెప్పాలంటే నాకు కూడా బ్యాక్ పెయిన్ ఘోరంగా వచ్చింది. మా ఫోన్ కూడా పట్టుకోవడానికి వస్తలేదు. చీకటి అవుతుంది కదా, చూస్తూ చూస్తుంటేనే పావు గంట గడిచిపోయింది ఇక్కడిక్కడనే. నెక్స్ట్ ఎంత తీసుకుంటావు?
కూరగాయలు తీసుకుంటా కానీ కొన్ని రెండు వందల లోటు ఇచ్చిన.
ఆ!
టమాటా ముప్పై, బీరకాయ ముప్పై,
అవు. ముప్పై ముప్పై అరవై.
అరవై పోతే ఎంత రావాలి మనకు?
వన్ ఫార్టీ.
వన్ ఫార్టీ రావాలా?
ఆ!
వన్ ఫార్టీ రావాలంటే వన్ ఫిఫ్టీ ఇచ్చింది.
హ్మ్.
ఇంక ఇరవై ఇయ్యాల నీకే అని అన్నది.
హ్మ్.
నేను లెక్క చూసుకోలే.
హ్మ్.
పచ్చిమిర్చి ఎట్లా అని అడిగిన, ఇరవై రూపాయల పావు కిలో అన్నది.
హ్మ్. హ్మ్.
తీసుకున్న మిర్చి
హ్మ్. తీసుకుందంట. తీసుకుంది ఏం కాదు. హ్మ్.
పావు కిలో ఇరవై అని అన్నది.
హ్మ్.
ఇయ్యి అనగానే ఇచ్చింది.
హ్మ్.
మొత్తం ఎంత? ఎనభై రూపాయలు పోతే మనకి ఎంత ఉండాలి? నూట ఇరవై రూపాయలు ఉండాలి.
హ్మ్.
నూట యాభై రూపాయలు ఉంది.
అట్లా మోసం చేయొద్దు కదా!
అంటే నేను మర్చిపోయినా కదా,
హ్మ్.
గుర్తుకొచ్చింది. నీకు చెప్పు.
హుహుహు.
మరి ఆ పక్కన ఆ పక్కన ఆమె ఇరవై రూపాయలకే అమ్ముతుంది టమాటా, ఏమో ముప్పై రూపాయలకి అమ్ముతుంది.
అన్న అన్న. దేవుడు అందుకే చూసిండంటావా?
ఆ.
ఎంత రచ్చ రచ్చింది చూడండి ఫ్రెండ్స్, గలీజ్గా. ఇప్పుడు ఇందులో కూరగాయలు అమ్ముతారు. ఏం చేద్దాం? టైం ఏ చిక్కుడుకాయ తీసుకోవచ్చు కదా ప్రేమలత. ఆ? మనం తింటాం కదా ప్రేమలత.
కానీ బాగాలేదు కదా, తిడితే తిడుతుంది కావచ్చు ఇంటికి పోయినాక మనల్ని.
ఏమున్నది అమ్మాయి గిట్లుందని పురుగు పురుగు పట్టినట్టు ఒకటి ఇప్పి చూడే ప్రేమలత. అమ్మ టెస్ట్ చేసుకోమన్నప్పుడు టెస్ట్ చేసుకో, చూద్దాం.
వద్దు.
వద్దులే అంటే మార్కెట్ అరే ఇక్కడ బాగుంది కదా, తీసుకో ఇక్కడ.
అంకుల్ ఎట్లా?
అర అరకిలో ఇచ్చారా? రెగ్యులర్గా అంకుల్ దగ్గర మేము చిక్కుడు ఎవ్రీ వీక్ మేము ఇక్కడ చిక్కుడుకాయ కోసం వస్తాం, బాగుంటుంది. మీకు ఎప్పుడైనా కావాలంటే పక్కన ఉన్న విలేజ్లో చెప్పురు, మేము ఆర్డర్ల పైన కూడా ఇస్తారు వీళ్ళు. చూసారా, తొంభై గ్రాములు ఎక్కువ కూడా ఇచ్చింది మనం.
చిన్నది కావాలా? ఫోన్లో కొడతా. పది కాదు, నలభై ఇవ్వాలి. ముప్పై రూపాయలు పావు కిలో, యాభై రకాలేనా?
ఎవరు కొత్తిమీర ఇప్పటికే రోడ్డు రచ్చ రచ్చ ఉందంటే ఇలా బండి చూడు, బండి పోతుంది. ఏమనాలి వీళ్ళని? ఆ?
మనుషులు నడిచినట్టుగానే
బండి కూడా తీసుకోపోతుర్రు. ఏం చెప్తాం? చదువుకున్నాడు అంతే ఉన్నాడు, చదువుకున్నాడు అంతే ఉన్నాడు.
తీసుకున్నాను.
మునగకాయలు తీసుకుంటున్నాం రేపు మా ఇంట్లో సాంబార్. ఎంతనంట? ఓకే లేకే.
కొంచెం దొడ్డి పెట్టు, మరీ సన్న చేదు వస్తాయి. ఎవరు మామకి ఇచ్చిన అడుగు, మామకి ఇచ్చేసిన పచ్చిమిర్చి ఉన్ను కొత్తిమీర. ఇక్కడ కూడా మేము రెగ్యులర్గా తీసుకుంటాం, మా అత్త అవుతుంది. ఇంకిన్ని తీయో కాలే ఇంకా. ప్రస్తుతానికైతే సిచ్యువేషన్ ఇది. మొత్తం స్కై అంతా బ్లాక్ అయిపోతుంది. నన్ను అడిగితే వర్షం కూడా వస్తుంది కావచ్చు మేబీ. నన్ను అరటి పండు తింటాడు వీడియోలో.
వాన పడకపోతే మార్కెట్ ఫుల్
ఇంకేం తీసుకుంటావు? వర్షం లేకపోతే మార్కెట్ ఈరోజు బాగా జరుగుతుంటుండే, ఎందుకంటే శ్రావణ మాసం ఎండింగ్ కదా, ఈ వన్ వీక్ బాగా జరుగుతుంటుండే. బట్ వర్షం వచ్చుట్లా మనకి ఏంటంటే కొంచెం ఇబ్బంది అయిపోయింది, సగం మంది వెళ్ళిపోతారు. ఏదో చినుకులు పడుతున్నాయి ఆల్రెడీ స్క్రీన్ పైన. ఇంకేం తీసుకుంటావు? వర్షం అయితే నిజాన్ని చెప్పాలంటే స్టార్ట్ అవుతుంది, మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది. నిజంగా మార్కెట్లలో ఒక జోక్ చెప్పాలంటే కొట్టుకున్నట్టుగా అడుగుతారు చూడు బార్గింగ్ చేసేటోళ్ళు, వాళ్ళది భలే అనిపిస్తుంది నాకు. ఎటు సరే సరే, ఎవ్రీ వీక్ నేను మా మిస్సెస్ వస్తాం మార్కెట్కి. బట్ ఏంటంటే లాజిక్ చెప్పాలంటే ఈ మార్కెట్లో అడిగే విధానం భలే ఉంటుంది. అందులో మళ్ళీ నా తర్వాత ఎవడైనా నవ్వకండి ఫ్రెండ్స్, నాకు నవ్వుతు
ఎప్పుడు షాపింగ్ ఎప్పుడు?
ట్వంటీ ట్వంటీ ఇట్లా ప్యాకెట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి మనకి ఇక్కడ.
పాపడాలు ఇస్తాను.
తీసుకో, అయిపోయినాయా?
పాపడాలు అవే ఉన్నాయి అక్క.
మాది లైవ్ చూడరు ఒకసారి ఫోన్ ఇయ్యర్రి. ఇప్పుడు యూట్యూబ్లో పెట్టిన, ఇప్పుడు మీది కూడా పెట్టిన షాపు మార్కెట్ తిప్పుతాను.
ఇది ఇవ్వండి కలర్. రెండు మిల్ మేకర్లు ఒకటి ఇది. వెంకటేష్ ఇవ్వండి. ఇచ్చిండు.
పది రూపాయలు పట్టుకో, ఇవి ఇచ్చేసి సంచి ఇన్నే పెట్టిన.
సరే, ప్రస్తుతానికి వర్షం స్టార్ట్ కాబోతుంది. మొగులు మొత్తం చూడరు ఎట్లా అయిపోయిందో. వీళ్ళు మన సబ్స్క్రైబర్లే, రెగ్యులర్గా వీళ్ళ దగ్గర కూడా మనం వస్తాం వీటి కోసం. మిల్ మేకర్లను అవి పాపడాల కోసం ఇక్కడికి రెగ్యులర్గా వస్తాం అన్నమాట మేము. వీళ్ళు మన సబ్స్క్రైబర్లే. బాగా జరుగుతుంది మా మార్కెట్. ఏంటంటే ఇందులో స్పెషల్ గొడవలు గిట్ల ఏం జరగవు, పీస్ఫుల్గా జరుగుతుంది. అట్లా అటు సైడ్ చూడండి, మొగులు మొత్తం డిఫరెంట్ అయిపోయింది. బాగుంటుంది మొత్తానికైతే. కాకపోతే అన్న మజాక్ బాగా చేస్తాడు అనమాట ఈ అన్న. అట్లా కస్టమర్స్ తోటి ఫ్రీగా ఉంటారు అన్నమాట వాళ్ళిద్దరు, వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటారు, మంచిగా మాట్లాడతారు అన్నమాట. నెక్స్ట్ ఏం తీసుకుంటావు?
దొండకాయలు తీసుకోవాలా?
దొండకాయలు వద్దు, సరే తీసుకో.
పచ్చడి లడ్డు వస్తాడు కదా ఇట్లా కాలేజీకి పచ్చడి.
ఇక్కడ కూడా ఉన్నాయా దొండకాయలు?
లేదు కదా.
ముంగట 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 దొండకాయలు లేవు కదా బ్రో ఇందులో. ఇక్కడ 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 ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి దొండకాయలు చూడండి. ఎంతనంట? అరకిలోకి ఎంత? అరకిలో తీసుకో. ఇంకా ప్రస్తుతానికి అయితే Tharigoppulaలో మార్కెట్ సిచ్యువేషన్ ఇది. ఆ చీకటి చూడండి ఎట్లా అయిపోయిందో, మబ్బు వచ్చి మేము హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు, ఈ ఇంత ఘోరంగా అయిపోయింది. అరటి పళ్ళు ఏ వీళ్ళది అమ్మడం చూడండి భలే కామెడీగా ఉంటుంది.
ప్రస్తుతానికి చూడండి, ఘోరం అంటే ఘోరం, నిజంగా చెప్పాలంటే ఘోరంగా అయింది. ప్రజెంట్ సిచ్యువేషన్ మా విలేజే కాకుండా జనగాం జిల్లా ఆరెంజ్ అలర్ట్లో ఉంది వర్షాలకి. మాది జనగాం జిల్లా, ఆరెంజ్ అలర్ట్. నేనే నేను చూసినంత వరకు అయితే ఇది థర్డ్ టైం ఈ వన్ వీక్లోనే ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం, రావడం పోవడం రావడం పోవడం వర్షము. నాకు తెలిసి మ్యాక్సిమం ఇంకొక వన్ అవర్ జరుగుతుంది. వర్షం లేకపోతే ఎయిట్ వరకు, ఎయిట్ థర్టీ నైన్ వరకు వర్షం లేకపోతే ఉంటుంది. అంటే ఇప్పుడు ఏంటంటే వర్షం ఉంది కాబట్టి తగ్గుతుంది. ఇంకా half an hour maybe half an hour one hour అంతకు ఎక్కువ ఉండదు. ప్రస్తుతానికైతే సిచ్యువేషన్ నార్మల్గానే ఉంది. వర్షం ఒక్కొక్క చినుకు స్టార్ట్ అవుతుంది. ఇంకేమన్నా తీసుకుంటావా ఫ్రూట్స్ ఇట్లా? ఫ్రూట్స్ ఇట్లా ఏమన్నా తీసుకుంటావా? ఏం తీసుకుంటావు?
బనానా.
ఎంతున్నాయి? చేంజ్ ఉన్నాయా? డబ్బులు తెచ్చుకోవాలి, డిక్కీలో తీసుకొచ్చుకుంటావా?
టెన్ రూపీస్ మిగిలినాయి. రెండు వందలకు.
ఎందుకు లేదు తర్వాత తీసుకొచ్చుకున్నాం. రేపు హుస్నాబాద్ పోతున్నాం కదా, హుస్నాబాద్లో తెచ్చుకున్నాం. సో అయిపోయింది మార్కెట్ అయిపోయింది. స్కూటీ మీద వచ్చినాం మేము, ఇక వెళ్ళాలి. ఇదే మన స్కూటీ, ఇది మన స్కూటీ.
ఛీ, ఇంత గలీజుగా ఉన్నది ఒక్కడు పట్టించుకుంటలేడా సర్పంచ్
మీకు ముందు ముందు చూపిస్తా, మార్కెట్కి పోయే రూట్లో వర్షం నీళ్ళు ఎట్లుంటుందో చూపిస్తా చూడండి. జస్ట్ ఇంత ముందుకు ఒక హాఫ్ అన్ అవర్ ముందే పడ్డది వర్షం. ఆ వర్షం నీళ్ళు ఎట్లున్నాయో చూపిస్తా ఆగండి, నవ్వి నవ్వి చచ్చిపోతారు మీరు.
సంచోడా.
అయ్యో ముందు ఒక రేటు ఉంటుంది, వెనకాలకు ఒక రేటు ఉంటుంది. ముందేమో డ్రాగన్ ఫ్రూట్ హండ్రెడ్ అంట, పక్కనోడేమో ఫిఫ్టీ రూపీస్కి కేజీ అంట. కామెడీ చూడండి మీరే. ఇక వర్షం నీళ్ళు చూడండి ఎట్లున్నాయో వస్తుంది చూడండి. మా విలేజ్లో ఏంటంటే మీరు చేస్తే మీరే చేయాలి, మేము చేస్తే మేమే చేయాలని కొంచెం కాంపిటీషన్ ఉంటుంది అనమాట. షోరూమ్స్ కూడా ఉంటాయి మన దగ్గర, టీవీఎస్ అండ్ హీరో షోరూమ్. మనకి రెండు షోరూమ్లు అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ముందుకెళ్తే బజాజ్ కూడా ఉండింది, రాధిక మోటార్స్ అని చెప్పేసి. ఇవి వాటర్ చూడండి, వర్షం జస్ట్ అంతా ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పడ్డదో పర్లేదో వర్షం, ఇక ఇంత గలీజ్ అయిపోయింది. అంటే చెప్పుకోవద్దు మా ఊరు గురించి మేము ఇంత గలీజే కానీ, బట్ ఏంటంటే సిచ్యువేషన్స్ అట్లా ఉన్నాయి. లోకల్ బాడీస్ మొత్తం లోకల్లా చేసే విధానాలు అర్థమైంది. ఒక్కొక్కరు రెండు రెండు ఫ్లోర్లు మూడు మూడు ఫ్లోర్లు ఇల్లులు కట్టుకుంటారు, కానీ ఊరు గురించి ఏదైనా చేద్దామంటే ఎవరు చేయరు తెలుసా. ఇంకా చెప్పుకోవాలంటే కొన్ని గలీజ్గా ఉంటాయి కానీ మనం ఏం చెప్పుకోలేములే, సిచ్యువేషన్ అట్లుంటుంది. వర్షాలు పడితేనే అంత పరిస్థితులు వేరు, తారుమారు అవుతాయి అన్నమాట, అట్లుంటుంది. ప్రజెంట్ ఇగో మొగులు చూడండి ఎంత బ్లాక్ అయిపోయిందో, డార్క్ బ్లాక్ అయిపోయింది. ఒకటి మనం మిల్క్ ప్యాకెట్ తీసుకోవాలంట మా వాళ్ళు, మా మిస్సెస్. ఇది రెగ్యులర్ షాప్, ఇది అన్నపూర్ణ కిరాణం షాపు, ఇది మా అంకుల్ వాళ్ళది. చేంజ్ ఉందా మరి తీసుకోవా? అమౌంట్ తీసుకో, నేను రాను అక్కడికి. ప్రజెంట్ ఇది మా బస్ స్టాండ్ అంటారు. ఏది జరిగినా ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ, ఇది బస్ స్టాండ్. బస్సు వస్తుంది చూడండి, ఒకటి బస్సు, ఇటు డీసీఎం, అటు బస్సు, మధ్యలో నేను ఎట్లా క్రాస్ అవుతారో చూడాలి. మాకు కాళేశ్వరం ఇసుక దందా జరుగుతుంది కదా ఇప్పుడు, ఆ ఇసుక దందా స్టార్ట్ అయినా కానీ మా రోడ్లు కూడా ప్రాబ్లమే తీసుకొచ్చినాయి. ఎందుకంటే మా ఏరియాలో టోల్ గేట్స్ అనేటివి ఉండవు ఉండవు. ఆ టోల్ గేట్స్ బిల్లులు ఏమైనా టోల్ గేట్స్ బిల్లులు తప్పించుకోవడం కోసం మా విలేజ్ నుండి వెళ్తాయి అనమాట. మీకు అది కూడా ఒకసారి చూపిస్తాను నేను. ఆఫ్టర్ టెన్ ఆఫ్టర్ టెన్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట వెహికల్స్. అట్లా ఆఫ్టర్ టెన్కి స్టార్ట్ అయితే అప్పుడు ఇక ఎంత గలీజ్గా ఉంటాయంటే రోడ్లు. ఇది one of the main road ఇది మా ఊర్లో, Husnabad Jangaon main main cities అనమాట. అవి రెండు జాయింట్ చేసే రోడ్ ఇది. ఇక ఆ రోడ్డు పైన వాటర్ చూడండి ఎట్లా ఉంటుందో.
ఇది పరిస్థితి మెయిన్ రోడ్ పైన. మళ్ళా ఇప్పుడు మనం వెళ్ళింది ఇగో ఇది పరిస్థితి. ఇక చెప్పలే మేము. ఇది గాంధీ స్టాచ్యూ. స్ట్రైట్ వెళ్తే హనంకొండ హుస్నాబాద్. ఇది సోల్పూర్ రోడ్కి వెళ్తుంది అనమాట. అంటే మా ఇంటి సైడ్ వెళ్ళేది ఇట్లనే అనమాట. ఇట్లనే వెళ్తాం మా ఇంటి సైడ్. ఇక చూడండి మా ఇంటి సైడ్ వెళ్ళే రోడ్ ఎట్లుంటుంది, అంతా గుంతలు గుంతలు గలీజ్గా. ఇది చేర్యాల రూట్ అనమాట. Tharigoppula టు చేర్యాలకి వెళ్ళే రూటు. Tharigoppula టు చేర్యాలకి వెళ్ళే రూటు. ఇట్లా కూడా కుమ్రవెల్లి బైపాస్ కుమ్రవెల్లి ఉంటుంది కదా, అట్లా వెళ్ళడానికి వీలు కావడానికి ఇదే రోడ్డు. ఈ రోడ్ ఇట్లా ఉంటుంది. ఇప్పుడు దరిదాపులా ఈ రోడ్ ఇట్లా రాబట్టి ఒక సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. దీన్ని పట్టించుకున్నట్టు ఉండడు. ఏమన్నా గట్టిగా మాట్లాడతారే, మీరు యూత్ కదరా, మీకు ఉడుకు రక్తం ఎక్కువ కదరా అని సర్పంచ్ వాళ్ళని అడిగిన, అన్న ఈ రోడ్డు మనం వేయించుకోవాలన్నా అంటే మమ్మల్ని ఎట్లా అంటారంటే, మీరు యూత్ ఉడుకు రక్తం బాగుంటుంది మీకు, మీరు అట్లా చేయొద్దు కదా నాన్న, మీరే సపోర్ట్ చేయకపోతే ఎట్లా రా అని మమ్మల్ని కన్విన్స్ చేస్తారనమాట. ఏమనలేకపోతాం అట్లాంటి సిచ్యువేషన్లల్లో. ఇది రోడ్డు పరిస్థితి. పరిస్థితి ఇట్లుంటుంది. ఇది Markandeya Swamy temple, one of the famous temple. ఎక్కడా ఉండదు మా ఏరియా దగ్గర. ఈ ఇక్కడ మా జనగాం డిస్టిక్లోనే మార్కండేయ స్వామి టెంపుల్ చాలా తక్కువ, రేర్గా చూస్తాం. ఇక ఇది one of the best and పెద్ద టెంపుల్ అంటే ఇదే. మళ్ళా ఇది రోడ్డు. మా తరిగొప్పులలో ఏమి లేదని కాదు, అన్నీ ఉన్నాయి, కానీ యూటిలైజ్ చేసుకోవడం తక్కువ మా వాళ్ళు. ఇది లేదు అన్నట్టుగా లేదు, ప్రతి ఒక్కటి ఉంది, బిజినెస్కి ఉంది, అన్నిటికి ఉంది, కమర్షియల్గా ఉంది, అన్నిటికి ఉంది. కాకపోతే ఏంటంటే వినియోగం చేసుకున్నాడు తక్కువ గొర్రెలు. ఎందుకంటే ఇక రేపు ఏ టైంకి వర్షం మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు బంద్ అవుతుంది అని చెప్పేసి కొంచెం లేట్గా మేపుకొని వచ్చారు అన్నమాట ఈరోజు. చూస్తురుగా గుంతలు గుంతలు రోడ్డు ఎట్లుంటుంది, గుంతలు గుంతలు. పైన ఆకాశం చూడండి ఎంత గ్రీన్ అయిపోయిందో తెలుసా, ఇట్లుంటుంది అన్నమాట. మేము మార్కెట్కి వెళ్ళే ప్రతిసారి ఇట్లనే వెళ్ళాలి. ఇది రోడ్డు, రోడ్డు మీకు కనిపిస్తుంది కదా, మోరీలు, పక్కన వాటర్, గుంతలు గుంతలు వాటర్. చెప్పాలంటే పట్టించుకునేటోడు లేక, మాకి పట్టించుకునేటోడు లేక ఇదంతా. ఇది మెయిన్ రోడే కదా, ఇక మెయిన్ రోడ్ పైన చూడండి ఎట్లుందో గుంతలు. హెవీ వెహికల్స్, మళ్ళీ లారీలును డీసీఎంలు ఎక్కువ నడిచే రోడ్ ఇది. కుమ్రవెల్లికి పోయే రూట్ అంతా ఇదే. వాటర్, ఇది చెరువు పక్కనే, ఇక ఇది వాటర్ చూసిరా ఇట్లుంటుంది మాకు.
ఇది పక్కన జెడ్పిఎస్ఎస్ బాయ్స్ హై స్కూల్ మాది, నేను చదువుకున్న స్కూల్ ఇదే. ఒకసారి మా స్కూల్ టూర్ కూడా చూపిస్తా. ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఫేమస్, రీసెంట్లీ ఒక టూ ఇయర్స్ అవుతుంది ఓపెన్ చేసి. ఇగో ఇది రోడ్డు, ఇది పరిస్థితి. ఇది హై స్కూల్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట స్కూల్లోకి వెళ్ళడానికి. ఇగో ఇక్కడ నుంచి వెళ్తే అంక్షపూర్కి వెళ్ళే రూట్ ఇది. స్కూలు లోపల మంచిగానే ఉంటుంది. సరే ఫ్రెండ్స్, నేను మళ్ళీ చేస్తా.